అభివృద్ధి ఆయన నినాదం, ఆచరణ ఆయన పథం. చెప్పింది చేయడమే కాదు, ప్రజలకు ఏం కావాలో కూడా బాలశౌరి గారికి బాగా తెలుసు. అందుకే ఆయన్ను మచిలీపట్నం పార్లమెంటు ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారు. పార్టీలకు అతీతంగా అభిమానులు ఉన్నారు. అందుకే టీడీపీ, బీజేపీ బలపరిచిన మచిలీపట్నం పార్లమెంటు జనసేన అభ్యర్థిగా ఆయన ప్రచారానికి పల్లెలు ఎదురెళ్లి పూల వర్షం కురిపిస్తున్నాయి. అయితే 13న జరిగే ఎన్నికల పోలింగ్లో ఈవీఎం మిషన్లోని 6వ నెంబర్పై ఓట్ల వర్షం కురవబోతుంది. తాజాగా జనసేనాని పవన్ కళ్యాణ్ వారాహి విజయభేరి సభతో గ్రాండ్ సక్సెస్ కావడంతో బాలశౌరి మెజార్టీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. కనీసం 1,00,000 పైగా మెజార్టీ సాధిస్తారని అంచనాలున్నాయి. బాలశౌరి మెజార్టీపై బెట్టింగ్లు జోరుగా కొనసాగుతున్నాయి.
బాలశౌరి గారిలో ఇంత తేజస్సు, ఇంత బలం, చొక్కా పట్టుకునే నిలదీసే తత్వం ఉంటుందని విన్నాను కానీ ఎప్పుడు చూడలా. మొన్న ఆయన ఒక చిరుతుపుల్లా చెలరేగిపోయిన విధానం చూస్తే జనసేనకి బలమైన నాయకుడు వచ్చాడు. అలాంటి వ్యక్తి గాజు గ్లాసు గుర్తు మీద కొడితే కొట్టాలి రా, 6 కొట్టాలని చెప్పి 6వ నెంబర్ మీద గాజు గ్లాసు, బాలశౌరి గారు గాజు గ్లాసు, ఇదే గుర్తుపెట్టుకోండి. జల్సాలో డైలాగ్ చెప్తాను కదా, టార్గెట్ ఎదురుగా చూడండి, గాజు గ్లాసు బాలశౌరి, గాజు గ్లాసు బాలశౌరి, గాజు గ్లాసు బాలశౌరి, నెంబర్ 6, నెంబర్ 6 గాజు గ్లాసు బాలశౌరి, నెంబర్ 6 గాజు గ్లాసు బాలశౌరి. గుద్దేయండి, పగిలిపోవాలి, అదిరిపోయే మెజారిటీ రావాలి.
మీకోసం, మీకోసం, మీకోసం.